ఏ టింకు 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 రాజ్.
టింకు, అటు ఇటు వెళ్ళకు, ఇటురా.
అమ్మా, ఎక్కడికి వెళ్ళనివ్వవేంటమ్మా?
సరే వెళ్ళు నాన్న, కాసేపు ఆ టోనీతో ఆడుకొని వచ్చేసేయ్.
ఓకే మమ్మా, బాయ్. ఒరే టోనీ, నేను ఎప్పటికైనా ఆ కొండ అవతల ఏముందో వెళ్ళి చూస్తాను.
వద్దురా టింకు, ఎందుకురా? అందరూ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తున్నారు కదా.
లేదురా టోనీ, నేనేమైనా వెళ్ళి తీరాలి. సరేరా, బాయ్. ఎప్పటికైనా వెళ్ళాలి, ఇప్పుడే వెళ్తాను, ఏదేమైనా వెళ్ళి తీరాలి.
అని టింకు మెల్లగా కొండ అవతలకి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాడు.
భలే ఉందిలే. ఆహా, ఓహో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఆహా. అమ్మో, చూస్తూ చూస్తూ ఉండగానే చీకటి పడిపోయింది బాబోయ్.
ఈలోగా ఒక ఎలుగుబంటి అక్కడికి వచ్చి వెనుక నుండి గమనిస్తుంది. ఇదేదో తినే జంతువు అనుకొని దాన్ని అటాక్ చేద్దామని ఆలోచిస్తుంది. అది గమనించిన టింకుకి చాలా భయం వేసింది. అప్పుడు మెదడుకి పదును పెట్టాడు, ఏం చెయ్యాలి అని. ఒక ఐడియా తట్టింది. ఎలుగుబంటికి గట్టిగా వినబడేలాగా ఇలా మాట్లాడసాగాడు.
పొద్దున్నుంచి వెతుకుతున్న ఒక్క అడవి జంతువు కనబడట్లేదు. ఆకలి దంచేస్తుంది. ఒక పెద్ద జంతువు వచ్చిందంటే సింహానికైనా పది నిమిషాలు పట్టుద్దేమో కానీ నేనైతే రెండు నిమిషాల్లో తిని పడేస్తాను. నా గురించి ఈ అడవి జంతువులకి అసలు తెలియదు. నా పళ్ళు ఎంత పదునుగా ఉంటాయో, నా కొమ్ముతో కొడితే సింహం కూడా పడిపోతుంది. కాబట్టి ఏదైనా ఒక ఎలుగుబంటి లాంటి పెద్ద జంతువు వచ్చిందంటే హాయిగా నా ఆకలి తీరుద్ది.
అయ్యో బాబోయ్, ఇదేదో వింత జంతువులా ఉంది. దాని పళ్ళు కొమ్ములు నేనెప్పుడూ చూడలేదు. ఈ అడవిలో ఏ జంతువుకి కనబడలేదు. అవి చాలా పదునుగా ఉన్నాయి. అమ్మో, పొరపాటున టచ్ చేయలేదు, లేకపోతే ఈ పాటికి నా పని అయిపోయేది. ఈ జంతువు నన్ను చూసినట్లేదు ఇంకా. ఇది చూసేలోగా నేను పారిపోతాను ఇక్కడి నుంచి. ఓరి బాబోయ్!
అమ్మయ్యా, ఎలుగుబంటు పారిపోయిందని తనలో తను ఇలా మాట్లాడుకుంటుంది. ఈలోగా పొదల వెనుకకి ఒక నక్క వచ్చింది. పాపం టింకు దాన్ని గమనించలేదు.
ఆ నక్క మెల్లగా పొదల వెనుక నక్కి టింకు ఏం మాట్లాడుతుందో జాగ్రత్తగా వింటుంది. అదంతా తెలియని టింకు తనలో తను ఇలా మాట్లాడుకుంటుంది.
అమ్మయ్యా, మొత్తానికి ఆ ఎలుగుబంటిని పంపించేశాను. నేను దాన్ని ఏం చేయలేనని తనకి తెలియదు పాపం, భయపడి పారిపోయింది. నేను దాన్ని పొడి చేస్తా తినేస్తా అనగానే ఏంటో అనుకొని పారిపోయింది.
అప్పుడు నక్క
ఇంత పని చేసావా, ఇంత మోసమా, చెప్తానుండు నీ పని
అనుకొని ఈ విషయం ఎలుగుబంటికి చెప్పడానికి అడవిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది, ఎలుగుబంటిని వెతుక్కుంటూ.
మిత్రమా మిత్రమా, అక్కడ అడవిలో ఒక వింత జంతువు ఉంది కదా, నిన్ను దాని దగ్గరికి తీసుకెళ్తాను పదా.
ఆ? నీ గుంటనక్క బుద్ధి పోనిచ్చుకునేవు కాదు, అంటే నన్ను చంపించేద్దామనే.
మిత్రమా మిత్రమా ఆగు, ఆ అడవిలో వింత జంతువు ఉంది కదా, నిన్ను ఫూల్ చేసింది. నిజానికి ఏమీ ఎవరిని చంపలేదు, ఊరికనే నిన్ను ఫోన్ చేసి నేను చంపగలను అని చెప్పింది.
ఆ? నువ్వెలా చెప్పగలవు?
అక్కడి నుంచి పారిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి నుంచున్నా. అప్పుడు దాని అంతలో అది మాట్లాడుకుంటుంది. అయ్యో, నా చెవులారా విన్నాను, అది మాట్లాడుకుంటుంది, నేను ఎలుకబంటిని భలే ఫూల్ చేశాను, నేను దాన్ని తినేయగలను అని నమ్మి ఆ ఎలుకబంటి భయపడి పారిపోయింది. అది నవ్వుకుంటుంది మిత్రమా. దాని పని పడదాం పద.
ఆ? అంత మోసం చేస్తుందా? పద.
టింకు నక్క ఎలుగుబంటు ఇద్దరూ రావడం గమనించింది. గమనించి చాలా భయం వేసింది టింకుకి. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు షార్ప్గా ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడు వాళ్ళిద్దరికీ గట్టిగా వినపడేలాగా ఇలా తనంతలో తను మాట్లాడింది.
అబ్బా, ఆకలి దంచేస్తుంది. ఎంతసేపు? ఒక నత్తను పంపించాను కదా ఎలుగుబంటిని తీసుకురమ్మని. ఛ, ఇంకా రాలేదు. ఎప్పటికొస్తుందో ఏంటో, ఆకలి మాత్రం దంచి పడేస్తుంది. నాకున్న ఆకలికి ఎలుగుబంటు కనబడాలి, ఇంకా అంతే, ఒక్క నిమిషంలో తినేస్తాను. నేను తినగా మిగిలిన కొన్ని ఎముకలు ఆ నక్కకి పడేస్తే అదే తింటానంది. సరేలే, కానీ ఇంకా రాలేదేంటో
అంది టింకు. అప్పుడు ఎలుగుబంటు ఇలా అంది.
అమ్మగుంటనక్క, ఇదా నీ పన్నాగం? మంచిదానిలా నటించి నన్ను ఈ వింత జంతువుకు ఆహారంగా చేసి నువ్వు లాభం పొందుదావనా? అందుకనే వెతుక్కుంటూ వచ్చి మరి నన్ను తీసుకొచ్చావు ఇక్కడికి. నీ పని చెప్తా నాకు.
అని ఎలుగుబంటు కోపంతో ఊగిపోతూ నక్క మీద దాడి చేయబోయింది.
మిత్రమా మిత్రమా, ఆగు ఆగు, నేను చెప్పేది విను. మిత్రమా మిత్రమా, అసలు నిజమేంటో చెబుతాను, ఆగు ఆగు మిత్రమా
అని అంది నక్క. అయినా ఎలుగుబంటు పట్టించుకోలేదు. అలా అంటున్న నక్క మాటని పట్టించుకోకుండా ఎలుగుబంటు దాడి చేసింది. ఇక ఆ దాడిని తిప్పికొట్టేందుకు నక్క కూడా దాడి చేసింది. ఆ రెండు కొట్టుకొని రెండు చచ్చిపోయాయి. ఈలోగా టింకు గబగబా ఇల్లు ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళింది. ఇల్లు దారి తెలిసిపోయింది. ఇంకంతే, గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళమ్మని హత్తుకుంది. ఇప్పుడు టింకు వాళ్ళమ్మకి ఒక ప్రామిస్ చేసింది.
అమ్మా, నువ్వు ఏం చెప్తే అది వింటానమ్మా. నువ్వు వద్దన్నది నేను మానేస్తానమ్మా. ఎన్ని కష్టాలు పడాలో వద్దంటే వెళ్ళి చేస్తే. ఈరోజు ఏం జరిగిందో తెలుసా
అని మొత్తం చెప్పుకొచ్చింది టింకు. అలా టింకు తెలివితో తప్పించుకున్నా అన్నిసార్లు అలా కుదరకపోవచ్చు కదా. అందుకనే పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినాలి, కోరి కోరి కష్టాలు తెచ్చుకోకూడదు. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.